నిన్న భారత ఉపరాష్ట్రపతికి జరిగినటువంటి ఎన్నికలలో INDIA కూటమి నుండి కానీ NDA కూటమి నుండి కానీ క్రాస్ ఓటింగ్ జరిగిందనేది వాస్తవం. అయితే గత పది పదిహేను రోజుల నుండి జరుగుతున్నటువంటి ఊహాగానాలకు భిన్నంగా INDIA కూటమి నుండే పదిహేను పదహారు ఓట్ల వరకు NDA కూటమికి క్రాస్ ఓటింగ్ జరిగినట్టుగా నిన్నటి రిజల్ట్ను బట్టి చెప్పవలసి వస్తుంది. కానీ అంతకుముందు బీజేపీ అందులో పడ దానికి నాయకత్వం వహిస్తున్నటువంటి అమిత్ షా మరియు నరేంద్ర మోడీ యొక్క కూటమికి, అనగా ఆ యొక్క గుజరాత్ లాబీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఎంపీలందరూ కూడా ఇంటర్నల్గా క్రాస్ ఓటింగ్ చేస్తారనుకుంటే INDIA కూటమి నుండే క్రాస్ ఓటింగ్ జరిగింది. ఎంత కాదనుకున్నా పన్నెండు పదిహేను సీట్ల వరకైతే క్రాస్ ఓటింగ్ జరిగింది. ఎందుకనంటే ఆ యొక్క ఫలితాలలో వచ్చినటువంటి రిజల్ట్స్ ప్రకారంగా రాధాకృష్ణన్కు నాలుగు వందల యాభై రెండు రావాల్సింది కాదు, అట్లాగే సుదర్శన్ రెడ్డికి మూడు వందలు రావాల్సింది కాదు. ఇందులో కూడా పదిహేను వరకు క్రాస్ ఓటింగ్ ఖచ్చితంగా జరిగింది. దానికి కారణాలు ఏమైనప్పటికీ కూడా అమిత్ షా దగ్గర ఉన్నటువంటి సిబిఐ, ఈడీ, IT, narco మరియు హోమ్ మినిస్ట్రీ, అట్లాగే ఎంపీలపై ఉన్నటువంటి క్రిమినల్ కేసులే కానీ, పార్టీల పరంగా ఉన్నటువంటి చిట్టాలే కానీ, ఇవన్నిటి కూడా ఇవన్నీ కూడా తమ ఆఫీసుల నుండి ఈ యొక్క ఎంపీలకు వ్యక్తిగతంగా మరియు ఇండైరెక్ట్గాను బెదిరింపు కాల్సా, లేకుంటే ఉన్న పరిస్థితిని వివరించడమా, లేకుంటే లాలూచి పడడమా, ఏ కారణాల చేతనైనా కూడా నిన్న జరిగినటువంటి ఎన్నికలలో ఉత్తర భారతదేశము భావిస్తున్నటువంటి అమిత్ షా అపర చాణక్యుడు మళ్ళీ ఒకసారి తన యొక్క మంత్రతంత్రం గణ తన యొక్క గణనాథులతోటి మరియు ఈ యొక్క శాఖలను అన్నీ కూడా తన కంట్రోల్లో పెట్టుకొని అయినా కూడా భారతదేశ ప్రజల కంటే, దేశం యొక్క ప్రయోజనాల కంటే వ్యక్తిగత ప్రయోజనాలే, తమ స్వార్థ ప్రయోజనాలే అత్యున్నతమైనవని ఈ యొక్క రాజ్యసభ లేదా లోకసభలో వేసినటువంటి క్రాస్ ఓటింగ్స్ వల్లనే ఈ యొక్క రాధాకృష్ణన్ను ఎన్నిక కావడం తప్పైతే పడతలేము. కానీ జస్టిస్ సుదర్శన్ ఓడిపోవడం మట్టుకి ఖచ్చితంగా ఒక బాధాకరమైనటువంటి అంశమే అయినా కూడా తనను మళ్ళీ రాజకీయాలలోకి తీసుకొని రావడము, కొనసాగించడము, రాజ్యసభ సభ్యత్వం ఇవ్వడము అనేది కాంగ్రెస్ పార్టీ లేదా వాళ్ళను రాజకీయంలోకి తీసుకొచ్చినటువంటి వాళ్ళు ఏ రకంగా సముదాయించినా కూడా కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవడంలో INDIA కూటమి ఖచ్చితంగా విఫలమైందనే చెప్పాల్సి ఉంటుంది.